హాయ్ అండి, నేను మీ వాహిని. Welcome to our channel Vahini's D S C World. ఈ ఛానల్లో ప్రతిరోజు కూడా మీకు ఎర్లీ మార్నింగ్ కరెంట్ అఫైర్ అనేది ఫ్రీగా అందివ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు మన ఛానల్లో మనం డిసెంబర్ ట్వంటీ ఫస్ట్ నుంచి కరెంట్ అఫైర్ అనేది స్టార్ట్ చేసి కంటిన్యూస్గా ఎవ్రీడే కరెంట్ అఫైర్ అనేది మీకు అందివ్వడం జరుగుతుంది. కానీ చాలామంది రిక్వెస్ట్ మేరకు నవంబర్ కరెంట్ అఫైర్ క్లాస్ కూడా టోటల్గా ఒకే వీడియోలో మీకు అందించేశాను అనమాట. And December one to twenty current affair కూడా తొందరలోనే మీకు వచ్చేస్తుంది. ఓకేనా? ఈరోజు మనం చెప్పబోయేది ఏంటంటే జూనియర్ తాలూకా twenty second, twenty third, twenty fourth current affair, three days current affair ఈరోజు మనం చెప్పుకోబోతున్నాం. ఓకేనా? సో వీడియోని చివరి వరకు చూసి మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ అలాగే మరి కరెంట్ అఫైర్కి సంబంధించిన పీడిఎఫ్లు కూడా చాలామంది అడగడం వల్ల జానియర్ మొత్తం కరెంట్ అఫైర్ కోసం, అంటే January one to thirty first current affair ఈ రోజు ఆ రోజు పీడిఎఫ్ కింద ఇవ్వడానికి ఒక వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేశాం. మరి మీరు కూడా ఆ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి డైలీ కరెంట్ అఫైర్ పీడిఎఫ్ పొందాలి జానియర్ మంత్ది అంటే nine four nine four one six three four double seven అనే నెంబర్కి థర్టీ రూపీస్ పే చేస్తే మీకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తారు. లేదు థర్టీ పే చేయలేమంటే ఫిఫ్టీన్ రూపీస్ పే చేసినా సరే జాయిన్ చేయడం జరుగుతుంది. సో ఇది ఇన్ఫర్మేషన్. మరి ఇంతకుముందు కరెంట్ అఫైర్ ఎలా తీసుకోవాలంటే సేమ్ నెంబర్కి nine four nine four one six three four double seven అనే నెంబర్కి నవంబర్ కరెంట్ అఫైర్ కావాలంటే ట్వంటీ రూపీస్ పే చేసి నవంబర్ కరెంట్ అఫైర్ కావాలి అని చెప్పి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. వాళ్ళు మీకు వాట్సాప్లో పీడిఎఫ్ని అందిస్తారు. అలాగే డిసెంబర్ ట్వంటీ వన్ నుంచి థర్టీ వన్ వరకు సంబంధించిన పీ కరెంట్ అఫైర్ పీడిఎఫ్ కావాలంటే జస్ట్ ఫైవ్ రూపీస్ పే చేస్తే ఆ పీడిఎఫ్ కూడా మీకు ఇస్తారు. ఇప్పుడు ప్రెజెంట్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే చెప్పాను కదా, థర్టీ రూపీస్ పే చేస్తే చాలు. లేదు పే చేయలేమంటే ఫిఫ్టీన్ పే చేసినా చాలు. ఇది ఇన్ఫర్మేషన్. ఓకేనా? So next December one to twenty current affair కూడా తయారు చేస్తున్నాను పీడిఎఫ్. అది రెడీ అయ్యాక మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. సో జానియర్కి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే ఇంకా జానియర్ ఎండింగ్కి కొద్ది రోజులే ఉంది. మీరు తొందరగా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వకపోతే ఆ పీడిఎఫ్ మీకు అందేస్తుంది అనమాట. ఓకేనా? ఇది ఇన్ఫర్మేషన్. ఇప్పుడైతే twenty second, twenty third, twenty four current affair అనేది తెలుసుకుందాం. ఓకే. భారతీయ సంతతికి చెందిన అమెరికన్ వ్యోమగామి అయిన సునీత విలియమ్స్ గారు పదవీ విరమణ చేస్తున్నట్లుగా డిసెంబర్ ఇరవై ఏడున ప్రకటించారని చెప్పి అంతరిక్ష సంస్థ నాసా ప్రకటించిందండి. సో సునీత విలియమ్స్ గారు అయితే పదవీ విరమణ చేశారు. నెక్స్ట్, మొజాంబిక్ మానవ హక్కుల కార్యకర్త, దక్షిణాఫ్రికా మాజీ అధ్యక్షుడైన నెల్సన్ మండేలా గారి రెండో భార్య అయిన గ్రాసా మచెల్కు రెండు వేల ఇరవై ఐదు ఏడాదికి గాను ఇందిరాగాంధీ శాంతి పురస్కారానికి ఎంపికయ్యారు. శాంతి, నిరాయుధీకరణ, అభివృద్ధి విభాగంలో మచెల్కి బహుమతిని ప్రదానం చేస్తున్నారు. సో నెల్సన్ మండేలా గారు రెండో భార్య అయిన గ్రాసా మచెల్కి ఈ అవార్డు అయితే వచ్చిందనమాట, ఇందిరాగాంధీ శాంతి పురస్కారం. ఓకే.
నెక్స్ట్, అటల్ పెన్షన్ యోజన అనేది మనందరికీ తెలిసిందే. ఈ స్కీమ్ అనేది రెండు వేల పదిహేను మే తొమ్మిదిన అయితే స్టార్ట్ అయింది కదా. ఇది ఎందుకోసం అంటే అసంఘటిత రంగ కార్మికులకి పెన్షన్ కోసం వచ్చింది అనమాట. దీన్ని ఇంకొక ఫైవ్ ఇయర్స్ కొనసాగిస్తాము అని చెప్పి ప్రకటించడం జరిగింది. అంటే రెండు వేల ముప్పై ముప్పై ఒకటి వరకు కూడా ఈ అటల్ పెన్షన్ యోజన అనేది కొనసాగుతుంది అనమాట. దీనివల్ల పద్దెనిమిది నుంచి నలభై వయసు ఉన్న వాళ్ళందరూ కూడా ఈ పథకంలో చేరవచ్చు. Pension Fund Regulatory and Development Authority ఈ అటల్ పెన్షన్ యోజనని నిర్వహిస్తుంది. ఓకే, వియత్నాంలో జరిగిన ప్రపంచ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ లో చెరో రెండు స్వర్ణ పతకాలు గెలిచింది ఎవరు అంటే రాజేంద్ర సింగ్ ఠాకూర్, అలాగే సంజయ్ చాటే. ఈ రాజేంద్ర సింగ్ ఠాకూర్ గారికి రెండు పతకాలు, సంజయ్ చాటే గారికి రెండు పతకాలు రావడం జరిగింది. రాజేంద్ర సింగ్ ఠాకూర్ కి యాభై మూడు కేజీల విభాగంలో, సంజయ్ చాటే గారికి అరవై నాలుగు కేజీల విభాగంలో ప్రపంచ పవర్ లిఫ్టింగ్ ఛాంపియన్షిప్ లో స్వర్ణ పతకాలు వచ్చాయి. వీరిది మధ్యప్రదేశ్లోని చింద్వాడా జిల్లా. రాజేంద్ర గారికి సెవెంటీ ఇయర్స్, సంజయ్ గారికి sixty six years. Senior weight లిఫ్టర్లు అయిన వీళ్ళు వయసును కూడా లెక్క చేయకుండా స్వర్ణ పతకాలు సాధించడం జరిగింది. ఎక్కడ ఈ జరిగింది ఈ పోటీ అంటే వియత్నాంలో. డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో విశాఖపట్నంలో జాతీయ స్థాయి పెసా మహోత్సవాలు విజయవంతంగా నిర్వహించడం జరిగింది. అయోధ్యలోని అంతర్జాతీయ రామకథ గ్రంథాలయానికి ఈ రెండు వందల ముప్పై మూడేళ్ల కిందట అరుదైన వాల్మీకి రామాయణం ఏదైతే సంస్కృత రాతప్రతులు ఉన్నాయో వాటిని ఈ మ్యూజియానికి కానుకగా అందజేసినట్లు కేంద్ర సాంస్కృతిక మంత్రిత్వ శాఖ అయితే తెలిపిందనమాట. నెక్స్ట్, గిరిజన ప్రాంతాల్లో ఎకో టూరిజం పార్కుల ఏర్పాటుకు తమారా లీజర్ సంస్థ ఆసక్తి వ్యక్తం చేసిందని సీఎం చంద్రబాబు తెలిపారు. ఏపీలో ఏర్పాటు చేస్తున్న స్పేస్ డ్రోన్ సిటీలో విఏఈ భాగస్వామ్యం వహించాలని సీఎం ప్రతిపాదించారు. పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లోనే రాజధాని అమరావతి బిల్లు, ఈ పార్లమెంట్ బడ్జెట్ సమావేశాల్లో మన రాజధాని అమరావతి బిల్లు అయితే ప్రవేశపెట్టనున్నారు. మాతా శిశు మరణాలను తగ్గించేందుకు ముందస్తుగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కార్యాచరణ ప్రణాళికను రూపొందిస్తున్నట్లు వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు తెలిపారు. Next, National Legal Services Authority N A L S A executive chairman గా ఇటీవల ఎవరు నియమితులయ్యారంటే జస్టిస్ విక్రమ్ నాథ్ గారు నియమితులయ్యారు. ఇవి మనకి పేపర్లో మధ్యలో కరెంట్ అఫైర్ అని చెప్పి ఇవ్వడం జరిగింది, ప్రాక్టీస్ బిట్స్ లాగా అవి ఇక్కడ రాశాను అనమాట. ఓకే, దేశంలో శ్వేత విప్లవ పితామహుడిగా పేరొందిన డాక్టర్ వర్గీస్ కురియన్ జయంతిని పురస్కరించుకొని ఏటా ఏ రోజున జాతీయ పాల దినోత్సవం జరుపుతారు? November twenty six. Global Commitment to Development Index C D I టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో భారత్ ఎన్నో స్థానంలో నిలిచిందంటే ముప్పై ఆరో స్థానంలో నిలిచింది. Okay, Commitment to Development Index సిడిఐలో మనకి భారత్కి థర్టీ సిక్స్త్ ప్లేస్ వచ్చింది. అయితే మొదటి ఐదు స్థానాల్లో ఎవరున్నారు అంటే Sweden, Germany, Norway, Finland, United Kingdom ఉన్నాయి. హింస, వేధింపులు ఎదుర్కొంటున్న మహిళలకు వేగవంతమైన ఇరవై నాలుగు గంటలు మద్దతు కోసం జాతీయ మహిళా కమిషన్ ఇటీవల ప్రారంభించిన టోల్ ఫ్రీ నెంబర్ ఏంటి అంటే one double four nine zero. Okay, మహిళల కోసం ప్రత్యేకంగా ఈ టోల్ ఫ్రీ నెంబర్ అయితే వచ్చింది, one double four nine zero. Registration శాఖలోని ప్రజాసేవలని పూర్తి స్థాయి కాగిత రహితంగా మార్చేందుకు తమిళనాడు ప్రభుత్వం డిజిటల్ విధానాన్ని తీసుకొచ్చింది. దీనిని సీఎం స్టాలిన్ గారు star three point zero sprint one అనే సాంకేతిక వ్యవస్థని గురువారం ప్రారంభించారు. అంటే జనవరి ట్వంటీ సెకండ్ ప్రారంభించడం జరిగింది. ఓకే, అంటే ఇంకా కాగితాల పని ఏముంటది అనమాట, మొత్తం డిజిటలే ఉంటది. ఓకే, తెలుగు రచయితల మహాసభలకు విజయవాడ వేదిక కానుంది. జూలై పదకొండు, పన్నెండు తేదీల్లో ఇవి నిర్వహించబోతున్నారు అనమాట. ఇంకా చాలా టైం ఉంది. రైల్వేలో మొదటిసారి విశాఖ రైల్వే స్టేషన్ లో రోబోకాప్ ని విధుల్లోకి తీసుకొచ్చారనమాట. ఈ రోబోకి ఏఎస్సి అర్జున్ అని పేరు పెట్టారు. ఇది అనుమానితుల్ని గుర్తించి దొంగతనాలకి పాల్పడే వారి చిత్రాలను తీసి విశ్లేషించి వారిని గుర్తించడంలో సహాయపడుతుంది అనమాట. A S C Arjun RoboCop. Nineteen sixty five లో మనకి విజయవాడలో జరిగిన జనసంఘ్ మహాసభల స్మృతులను స్మరించేందుకు ఏకాత్మ మానవ దర్శన్ పునఃస్మరణ సదస్సుని జనవరి ఇరవై మూడు, ఇరవై నాలుగులో జరపబోతున్నారనమాట. ఆల్రెడీ జరిపేశారు. అయితే మనకి నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో అది జరిగింది కదా, కాబట్టి two thousand twenty five complete అయిపోయింది కాబట్టి మనకి ఇప్పుడు అరవై ఏళ్ళు పూర్తి అయిపోయింది అనమాట. ఈ నేపథ్యంలో మనకి జనవరి ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్లో ఈ విజయవాడలో ఏకాత్మ మానవ దర్శన పునఃస్మరణ సదస్సు అనేది జరిగింది. విజయవాడలో పండిట్ దీన్ దయాళ్ విగ్రహాన్ని ఈ కార్యక్రమంలో భాగంగానే కిషన్ రెడ్డి గారు, కేంద్ర మంత్రి గారు ఆవిష్కరించడం జరిగింది. కర్ణాటక సీఎం ఎవరంటే సిద్ధరామయ్య గారు. అలాగే కర్ణాటక గవర్నర్ గవర్నర్ గెహ్లాట్. దక్షిణ అమెరికాలోని అత్యంత ఎత్తైన పర్వతం మౌంట్ ఏకాంకాగ్వా ను రాష్ట్ర క్రీడా ప్రాధికార సంస్థ శాప్ ఎండి అయిన ఎస్ భరణి అధిరోహించారన్నమాట. మహాత్ముని సందేశ యాత్ర పేరుతో జనవరి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై మూడు రోజులు పాదయాత్ర చేపడుతున్నది ఎవరు అంటే మాజీ మంత్రి రఘువీరారెడ్డి. జనవరి ముప్పైకి జాతిపిత మరణించి డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఈయన పాదయాత్ర చేస్తున్నారు. నేడు కడపలో జాతీయ స్థాయి తబ్లిగ్ జమాత్ ఇస్తేమా సభ కార్యక్రమం అయితే స్టార్ట్ అయింది. జనవరి ఇరవై మూడు నుంచి మూడు రోజుల పాటు ఇదైతే కడపలో జరగనుంది.
తొంభై ఎనిమిదవ ఆస్కార్ నామినేషన్ల జాబితాలో అత్యధికంగా పలు విభాగాల్లో పదహారు నామినేషన్లు సొంతం చేసుకున్న సినిమా ఏది అంటే సిన్నర్స్ అండి. మార్చి పదిహేనున ఈ ఆస్కార్ వేడుక అయితే జరగనుంది. ప్రెసెంట్ అయితే నామినేషన్స్ జరుగుతున్నాయి అనమాట. తొంభై ఎనిమిదవ ఆస్కార్ అయితే ఇది. ఓకే, వైద్య విద్యా పరీక్షలో పారదర్శకత పెంచేలా ఇంటిగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ వ్యవస్థ ఏర్పాటు చేసినట్లు వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు తెలిపారు. సంచార్ సాథీ యాప్ అనేది భారత టెలికమ్యూనికేషన్ శాఖ ప్రవేశపెట్టిన ఒక ప్లాట్ఫామ్ అన్నమాట. ఇందులో ఏంటంటే మొబైల్ వినియోగదారుల యొక్క భద్రతను పెంపొందించడం మరియు సైబర్ మోసాలను అరికట్టడం ఈ సంచార్ సాథీ ప్లాట్ఫామ్ యొక్క ప్రధాన ఉద్దేశం. యుఏఈ రాజధాని అయిన అబుదాబి మరోసారి ప్రపంచంలోనే అత్యంత సురక్షితమైన నగరంగా నిలిచింది. అబుదాబి ఈ జాబితాలో టాప్ లో ఉండడం పదోసారి అనమాట. నంబియో గ్లోబల్ సేఫ్టీ ఇండెక్స్ దీనిని రూపొందించింది అనమాట ఈ జాబితాని. ఓకే, జనవరి ఇరవై ఎనిమిది మూడున పరాక్రమ దివాస్ గా జరుపుకుంటాం. ఎందుకు అంటే ఈ రోజున సుభాష్ చంద్రబోస్ గారి జయంతి సందర్భంగా రెండు వేల ఇరవై ఒకటి నుంచి మనం ఈ పరాక్రమ దివాస్ ని జరుపుకుంటున్నాం. సైనా నెహ్వాల్ రిటైర్మెంట్ ప్రకటించారంటే బ్యాడ్మింటన్ క్రీడాకారిణి సైనా నెహ్వాల్ గారు. రెండు వేల పన్నెండు లండన్ ఒలింపిక్స్ లో ఈవిడికి కాంస్య పథకం వచ్చింది. అలాగే బ్యాడ్మింటన్ లో ఒలింపిక్ మెడల్ సాధించిన తొలి మహిళగా ఈవిడ ఘనత సాధించారు. రెండు వేల పదిహేనులో వరల్డ్ నెంబర్ వన్ ర్యాంకింగ్ ని కూడా దక్కించుకున్నారు. ఈవిడికి అర్జున్, ఖేల్ రత్న, పద్మశ్రీ, పద్మభూషణ్ పురస్కారాలు కూడా ఈవిడ అందుకున్నారు. హ్యాండ్లూమ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా ఏది? హ్యాండ్లూమ్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా ఏది అంటే ఒడిశా రాష్ట్రం అండి. ఇక్కత్ వస్త్రాలు సహా సంబల్పూరి, బోంకై, కందువా, కోట్పాడ్ వంటి ప్రాంతాలు చేనేత వస్త్రాలకి ప్రసిద్ధిగాంచాయన్నమాట. న్యూజిలాండ్, జార్జియా దేశాలకి నూతన రాయబారులను నియమిస్తూ కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. న్యూజిలాండ్కి ఎవరు అంటే మువాన్పుయ్ సయావి, జార్జియాకి అమిత్ కుమార్ మిశ్రా. ఓకే, సిఆర్పిఎఫ్ డిఐజీగా రవిశంకర్ నియమితులయ్యారు. సిఆర్పిఎఫ్ అంటే సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ అండి. డిఐజీ డిప్యూటీ ఇన్స్పెక్టర్ జనరల్ గా రవిశంకర్ గారు నియమితులయ్యారనమాట. పంతొమ్మిది వందల డెబ్బై రెండు జనవరి ఇరవై ఒకటిన ఈశాన్య రాష్ట్రాలైన మణిపూర్, త్రిపుర, మేఘాలయ అధికారికంగా ఏర్పాటయ్యాయి. రిపబ్లిక్ డే పరేడ్ లో సిఆర్పిఎఫ్ మేల్ కంటింజెంట్ కి ఎవరు ఇప్పుడు నాయకత్వం వహించనున్నారంటే జమ్మూ కాశ్మీర్ కి చెందిన సిఆర్పిఎఫ్ అసిస్టెంట్ కమాండెంట్ సిమ్రాన్ బాలా నాయకత్వం వహించనున్నారంట. అయితే ఈసారి ఏంటి స్పెషల్ అంటే మేల్ కంటింజెంట్ కి ఒక మహిళా ఆఫీసర్ కమాండ్ చేయడం ఫస్ట్ టైం అన్నమాట. సిమ్రాన్ బాలా గుర్తుపెట్టుకోండి, సిమ్రాన్ బాలా. రెస్పాన్సిబుల్ నేషన్స్ ఇండెక్స్ జాబితాలో భారత్ కి పదహార పదహారవ స్థానం వచ్చింది. వరల్డ్ ఇంటలెక్చువల్ ఫౌండేషన్ సర్వే ఈ దీన్ని చేపట్టింది అనమాట.
సో పదహారవ ప్లేస్ రెస్పాన్సిబుల్ నేషన్స్ ఇండెక్స్ జాబితాలో భారత్ పదహారవ స్థానంలో నిలిచింది. నెక్స్ట్, నాలుగో పారిశ్రామిక విప్లవంలో భాగంగా ప్రపంచ ఆర్థిక వేదిక ఐదు కొత్త కేంద్రాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. వాటిలో ఒకదాన్ని ఆంధ్రప్రదేశ్లో పెట్టనున్నట్లుగా ప్రకటించింది అన్నమాట. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO నుంచి తమ దేశం వైదొలిగే ప్రక్రియ పూర్తయిపోయింది అని చెప్పి అమెరికా ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంటే WHO
అంటే WHO నుంచి అమెరికా వైదొలిగిపోయింది అనమాట. పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టుల్లో ఏపీ దేశంలో మూడో స్థానంలో ఉన్నట్లు కేంద్ర విద్యుత్ శాఖ శుక్రవారం విడుదల చేసిన Road Map to hundred giga hydro pumped storage ప్రాజెక్ట్స్పై two thousand thirty five to thirty six నివేదిక వెల్లడించింది. అంటే పంప్డ్ స్టోరేజ్ ప్రాజెక్టులో ఏపీ అయితే థర్డ్ ప్లేస్లో ఉన్నట్లుగా అయితే మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, గుంటూరు జిల్లా వడ్లమూడి విజ్ఞాన్స్ వర్సిటీ సమీపంలోని గ్రీన్ ఫీల్డ్స్లో చేపట్టిన రాకెట్ ప్రయోగాలు అందరినీ కట్టిపడేశాయి. A P Space Tech Summit two thousand twenty సిక్స్లో భాగంగా సౌత్ ఇండియా రాకెట్రీ ఛాలెంజ్లో తొలి రోజు హైడ్రో రాకెట్ ప్రయోగాల్ని విద్యాలయం ప్రాంగణంలోనే చేపట్టారన్నమాట. నెక్స్ట్, సముద్రంలో మార్పులని ఎప్పటికప్పుడు గుర్తించేందుకు Wave Monitoring Along Near Shore Vaman ప్రాజెక్టులో భాగంగా తీరం వెంబడి ఇన్కాయిస్ ఏర్పాటు చేసిన అత్యాధునిక సాంకేతిక బాయ్స్ అంటే తేలియాడే పరికరాలు విజయవంతంగా పనిచేస్తున్నాయి. సో ఏంటంటే వామన్ అనే ప్రాజెక్ట్ సముద్రంలో మార్పులను ఎప్పటికప్పుడు గుర్తించే వామన్ ప్రాజెక్టులో భాగంగా తేలియాడే పరికరాలు అనేవి ఇన్కాయిస్ ఏర్పాటు చేసింది, విజయవంతంగా పనిచేస్తున్నాయి అన్నమాట. ఓకే, వామన్ అంటే Wave Monitoring Along Near Shore అని అయితే గుర్తుపెట్టుకోండి. ఓకే, వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సుకు ఏ దేశం ఆతిథ్యం ఇస్తుంది? స్విట్జర్లాండ్లోని దావోస్ ఆతిథ్యం ఇస్తుంది అనమాట. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో తొలిసారిగా ఈ సదస్సును అయితే నిర్వహించారు. అంటే అప్పటి నుంచి ఇదైతే జరుగుతుంది అనమాట, వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సు. ఓకే, తమిళనాడు ప్రభుత్వం సరికొత్త జాతీయ సాహిత్య పురస్కారాన్ని ప్రవేశపెట్టింది. సమ్మేలి ఇలక్కియ విరుదు అనే ఈ పురస్కారాన్ని ఏటా ఇక నుంచి ప్రదానం చేయనుంది. సమ్మేలి ఇలక్కియ విరుదు అనేది పురస్కారం అన్నమాట, జాతీయ సాహిత్య పురస్కారం తమిళనాడు గవర్నమెంట్ ప్రవేశపెట్టింది. ఓకే, అయితే తొలి దశలో తమిళం, తెలుగు, కన్నడ, మలయాళం, ఒడియా, బెంగాలీ, మరాఠీ భాషల రచయితలకి ఈ పురస్కారాన్ని అందించనుంది. ఓకే, నెక్స్ట్, ఒడిశా ప్రభుత్వం రాష్ట్రంలో గుట్కా, పాన్ మసాలా సహా అన్ని రకాల పొగాకు ఉత్పత్తుల తయారీపై నిషేధం విధించింది. ఇది ఫిబ్రవరి ఒకటి నుంచి అయితే ఈ నిషేధం అమల్లోకి రానుందన్నమాట. చాలా మంచి పని అయితే ఒడిశా గవర్నమెంట్ చేసింది. అయితే ఈ పొగాకు ఉత్పత్తులపై కేంద్రం విధించిన ఫార్టీ పర్సెంట్ జీఎస్టీ దేశంలో ఫిబ్రవరి ఒకటి నుంచి అమల్లోకి రానుంది.
నెక్స్ట్, దేశంలో తొలి ప్రైవేట్ శాటిలైట్ తయారీ కేంద్రం గుజరాత్లోని సనంద్లో ప్రారంభమైంది. ఈ కేంద్రం దేశీయ ఉపగ్రహాల తయారీలో కీలక పాత్రనైతే పోషించనుందనమాట. దీని పేరు పాల్మ్ నారో. పాల్మ్ నారోగా పిలిచే ఈ ప్లాంట్ వల్ల ఉపగ్రహాల కోసం భారత దిగుమతులపై ఆధారపడాల్సిన అవసరం అయితే తగ్గిపోతుందన్నమాట. సో దేశంలో తొలి ప్రైవేట్ శాటిలైట్ తయారీ కేంద్రం ఎక్కడంటే గుజరాత్లోని సనంద్ అని గుర్తుపెట్టుకోండి. ఓకే, హైదరాబాద్ వేదికగా ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు Wings India two thousand twenty six కార్యక్రమం అయితే జరగనుంది. ఇందులో భాగంగా ఇండియన్ ఎయిర్ ఫోర్స్కి చెందిన Suryakiran aerobatic team air show నిర్వహించనుందన్నమాట. ఇది బేగంపేట విమానాశ్రయంలో ఈ వింగ్స్ ఇండియా అయితే జరుగుతుంది అనమాట. అయితే ప్రత్యేకించి ఆ ఎయిర్ షో అనేది ఎప్పుడు జరుగుతుంది అంటే మనకి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఒకటి వరకు కదా వింగ్స్ ఇండియా కార్యక్రమం అనేది. అందులో ఎయిర్ షో ఎప్పుడు జరుగుతుంది అంటే ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తారీఖుల్లో జరుగుతుంది అనమాట. నెక్స్ట్, రాష్ట్రానికి అమరావతి శాశ్వత రాజధానిగా ఉంటుందని సీఎం పేర్కొన్నారు. గణతంత్ర వేడుకల్లో తెలంగాణకి సంబంధించిన తెలంగాణ సంస్కృతిని ప్రతిబింబించే ఒగ్గుడోలు కళ ఏదైతే ఉందో అది ఇప్పుడు ఈ ఇరవై ఆరు సోమవారం జరగబోయే గణతంత్ర వేడుకల్లో ఢిల్లీలోని కర్తవ్య పథపై తొలిసారి ఒగ్గుడోలు కళను అయితే ప్రదర్శించనున్నారనమాట. సో తెలంగాణకి సంస్కృతిని ప్రతిబింబించేలాగా రాష్ట్రపతి ప్రధాని సమక్షంలో తెలంగాణ జానపద కళా వైభవాన్ని ఈసారి చాటనున్నారు. విశాఖ ఉత్సవం అనేది ఎప్పుడు జరుగుతుంది ఏంటి అనేది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాము. ఈ విశాఖ ఉత్సవ్ అనేది జనవరి ఇరవై నాలుగు నుంచి ఫిబ్రవరి ఒకటి వరకు తొమ్మిది రోజుల పాటు జరగనుంది. ఈ విశాఖ ఉత్సవ్ థీమ్ ఏంటి అంటే సీ టు స్కై అనమాట. Okay, so sea to sky. So ఇదన్నమాట మనకి twenty two, twenty three, twenty fourth ఈ త్రీ డేస్ కరెంట్ అఫైర్ అయితే మీకు అందివ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా జాయినర్ కరెంట్ అఫైర్ పీడిఎఫ్ కావాలంటే ఖచ్చితంగా nine four nine four one six three four double seven అనే నెంబర్కి మెసేజ్ చేసి వాట్సాప్లో జాయిన్ అవ్వండి. Okay, thank you.